మెయిన్ పాయింట్ ఒకటే, చాలా ఉన్నాయి, సరైన పాయింట్ ఒక్కటి చెప్పండి అమ్మా. దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకోవాలా. దేవుణ్ణి మనం తెలుసుకోవాలా. ఆయన్ని మనం తెలుసుకోవడం కాదు, ఆయన మనం తయారు చేసాడు, మనం ఆయనకు తెలుసు. ఆయన్ని మనము తెలుసుకోవాలి, ఆయన గురించి మనం ఆలోచించాలి. ఆయన హృదయం ఏంటి, ఆయన మనస్సు ఏంటి, ఆయన ఆలోచన ఏంటి, ఆయన తలంపు ఏంటి, ఆయన ఏం కోరుకుంటున్నాడు మన కోసం, మనం ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇది మనము తెలుసుకోగలిగితే మన జీవితాలు, బ్రతుకులు మారిపోతాయి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మరి మూడో రోజు ఉదయము సాయంకాలం చెప్పాలి. మొదటిదే ఆయన చెప్పినట్టు చెప్దామా అందరూ? మొదటిదే మరలా భయపడకుడి, నాలో ఉన్నవాడు కంటే అధికుడు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మరి నిన్న సాయంకాలం నిన్ను ఏ మాత్రమును, మరలా ఒకసారి, ఎడబాయని దేవుడు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మరలా చెప్తున్నాను, దేవుడి 3 రోజులు కూడా ఆయన ఆత్మచేత నడిపించాడు, బహు ఆశ్చర్య కార్యములు జరిగించాడు. ఈ ప్రార్థనలో ఇంత ప్రశాంతంగా వాతావరణం మీకు ఒకటి తెలుసా? ఆయన నిన్న బయలుదేరారు కదా, హైదరాబాద్ వెళ్ళాలా, హైదరాబాద్లో మీటింగ్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి. హైదరాబాద్ మీటింగ్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. మన పట్ల అంతకంటే ఎక్కువ కృపను ఉంచాడని నేను నమ్ముతా ఉన్నాను. స్తోత్రం చెప్పండి. తిండి లేదు, తెప్పలు లేవు, బుర్రలు తిరిగేస్తున్నాయి, కళ్ళు తిరిగేస్తున్నాయి, శరీరం అలసిపోయింది. నిజం చెప్తున్నాను, ఈ ఉపవాస పోయిన ఉపవాస ప్రార్థనలకి ఇంత నలిగిపోలేదు, కానీ ఈ ఉపవాస ప్రార్థన మాత్రం చాలా నలిగిపోయాం. అంత నలిగాం కాబట్టి మీటింగ్స్ అంత అద్భుతంగా దేవుడు జరిగించాడు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను మరలా చెప్తున్నాను, దేవుడి ప్రణాళిక, దేవుని ఏర్పాటు, దేవుని ఆలోచన మన పట్ల, సంఘము పట్ల, మన కుటుంబాల పట్ల చాలా ఎక్కువగా ఉన్నది. ఇది గమనించుకొని మనం కొంచెం దేవునికి ఇష్టముగా ప్రార్థన చేయగలిగితే మన శరీరాన్ని, అంటే నేను నలగొట్టేసుకున్నాను కదా, మీరు కూడా నలగొట్టేసుకున్నాను నేను చెప్పట్లేదు, కానీ దేవుడికి ఎవరికి ఇచ్చిన శక్తిని బట్టి, బలాన్ని బట్టి దేవునికి దగ్గరగా ఉండగలిగితే మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. స్తోత్రం చెప్పండి. నిజానికి 3 రోజులు మన ఉపవాస ప్రార్థనలు జరగనే జరగవు తెలుసా.
మార్చిలో ఫిక్స్ అయ్యాం. అప్పటి నుంచి ప్రార్థన చేస్తుంటే మధ్యలో వర్షాలు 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 వర్షాలు, తుఫాన్లు, వర్షాలు తుఫాన్లు, వర్షాలు తుఫాన్లు. ఒక వారం రోజులు ముందు చూస్తే హైదరాబాద్ మునిగిపోయింది, ఆంధ్రాకి వచ్చేస్తుంది. పని చేయలేదు, ఎందుకంటే ఫిక్స్ అయిపోయింది, మార్చడానికి అవ్వదు. దేవుడు చెప్పినట్టు, మీ అమ్మగారు చెప్పినట్టు ఆయన వైపే చూడ. ఆరిన నేల మీద నడిపించగల శక్తి గల దేవుడు. సముద్రాన్ని తీసేయలేదు, సముద్రాన్ని ఆవిరి చేయలేదు, కానీ సముద్రాన్ని పాయలుగా విడదీసి మధ్యలోంచి నడిపించి మరలా యథావిధిగా సముద్రాన్ని పెట్టిన గొప్ప శక్తి గల దేవుడు. స్తోత్రం చెప్పండి. అలాంటి దేవుణ్ణి నమ్మిన మనము, ఆయనలో ఉన్న మనము అదే విశ్వాసముతో కడ వరకు, రాకడ వరకు మనం నడవగలగాలి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.
ఇవాళ టైం అవ్వదండి కాఫీ చూసి టైం కాదు ప్రభా, టైం కాకపోతే ఇబ్బంది అయిపోతుంది, రైలు లేట్ అయింది కదా.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు. బహు ఆశ్చర్య కార్యములు జరిగించు దేవుడు, కృపచూపు దేవుడు, మేలు చేసే దేవుడు. ఈ ఉపవాస ప్రార్థనలు అద్భుతముగా, నీకు ఇష్టముగా, నీకు మహిమకరముగా నువ్వు జరిగించినందుకు నీకు వందనాలు తండ్రి. చివరి రోజు కూడా సాక్ష్యము గురించి మేము వెతికాము కానీ, అడిగాము కానీ కుదరదు అని అన్నారు. కానీ నీ ఏర్పాటులో ఉన్న నీ బిడ్డని నువ్వు తీసుకొచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. చక్కటి సాక్ష్యము ద్వారా 3 రోజులు 4 రోజులు కూడా నీ సంఘాన్ని నువ్వు బలపరిచావు, స్థిరపరిచావు. ఇవే మాటల్లో మేము ఎదగడానికి సహాయము చేసావు. నీ కృప, నీ కనికరము, నీ ఆత్మ, నీ ఆలోచనలో ప్రభా ఇంతవరకు నడిపించినందుకు నీకు స్తోత్రాలు, శక్తినిచ్చినందుకు నీకు స్తోత్రాలు, బలమునిచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నీకు స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి.
చెప్పా పాట 1 గంటకు రాస్తాను.
బహు ఆశ్చర్య కార్యములు జరిగించినందుకు నీకు స్తోత్రాలు. ఈ ఉపవాస ప్రార్థనలు నీ బిడ్డల జీవితాల్లో ఆశీర్వాదకరముగా మారిపోవునుగాక. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నీ బిడ్డలు విడుదలలు పొందుకొనుగాక. నీ కృప, నీ కనికరము, నీ ఆత్మ, నీ ఆలోచన బిడ్డలకి ఇచ్చి దీవించి ఆశీర్వదించి బహు ఆశ్చర్య కార్యములు జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొని నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.